ఈ నెల పదిహేడున టీపీసీసీ ఆధ్వర్యంలో ఈడీ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టాలని టీపీసీసీ అధ్యక్షులు Mahesh Kumar Goud పిలుపునిచ్చారు. నేషనల్ హెరాల్డ్ విషయంలో కక్షపూరితంగా ఏఐసీసీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్ షీట్లో చేర్చడాన్ని నిరసిస్తూ బీజేపీ నరేంద్ర మోడీ రాజకీయ కక్ష సాధింపు ధోరణిని వ్యవహరిస్తోందని, ఇది కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి చేస్తున్న కుట్ర అని, ఈ కక్షపూరిత ధోరణిని వ్యతిరేకిస్తూ ఈ నెల పదిహేడవ తేదీన ఉదయం పది గంటలకు హైదరాబాద్ ఈడీ కార్యాలయం ముందు టీపీసీసీ ఆధ్వర్యంలో ఈడీ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పేర్కొన్నారు.
ఈరోజు ఈడీ నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారి పేర్లను ఛార్జ్షీట్లో రాయడం జరిగింది. ముఖ్యంగా ఈ నేషనల్ హెరాల్డ్ కేసు ఏంటంటే, ఆ పర్టికులర్ నేషనల్ హెరాల్డ్కు ఉన్నటువంటి ఆస్తులను కాపాడడానికి ఒక కంపెనీ ఫ్లోట్ చేయడం జరిగింది. ఆ కంపెనీలో ఎటువంటి ట్రాన్సాక్షన్లు చేసే అవకాశం లేదు, ఎటువంటి ట్రాన్సాక్షన్లు కూడా జరగలే, కమర్షియల్ ట్రాన్సాక్షన్స్. కేవలం ఒక రాజకీయ కుట్ర ఇది. ఈరోజు సోనియా గాంధీ గారి పేరు, రాహుల్ గాంధీ గారి పేరు పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలహీనపరిచే విధంగానే దీన్ని చూడాలి తప్ప, దీంట్లో వాస్తవంగా ఏమైనా ట్రాన్సాక్షన్లు జరిగి ఏమైనా అవకతవకలు జరిగితే వారి పేర్లు వారి పేర్లు కానీ ఇంకా మిగతా వాళ్ళ పేర్లు కానీ ఈ ఛార్జ్ షీట్లో చేయడాన్ని మనం న్యాయపరంగా చూడొచ్చు. కానీ కేవలం ఈరోజు ప్రజాస్వామ్యంలో అధికారం ఉన్నవారు అధికారాన్ని చెలాయించడానికే ఇటువంటి కేసులు పెడతారు. పెడితే మరి ప్రజాస్వామ్యం ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నూట ముప్పై నాలుగో జయంతి చేసుకున్నాం. ఈ ప్రజాస్వామ్యంలో మరి ఈ యొక్క ఏజెన్సీలు వారు చేసే ఎంక్వైరీలో కూడా పారదర్శకంగా ఉండి ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాం.